బిక్కవోలు మండలం కొంకుదురు గ్రామంలో అనపర్తి ఎమ్మెల్యే డాక్టర్ సత్తి సూర్యనారాయణ రెడ్డి సతీమణి ఆదిలక్ష్మి ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా గడప గడపకు వెళ్లి ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆధ్వర్యంలో ఎమ్మెల్యే డాక్టర్ సత్తి సూర్యనారాయణ రెడ్డి చేసిన అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలను వివరిస్తున్నారు.
2 నెలలు పోయిన తర్వాత జగన్ గారు సీఎం అవుతారు. మళ్ళీ ఇంటికి పెన్షన్ వస్తుంది 4,000 రూపాయలు. చెప్పండి. జై జగన్. ఫ్యాన్ గుర్తుగా మన ఓట్లు. పెన్షన్ వస్తుందండి, పెన్షన్. డాక్టర్ గారి నాయకత్వం, డాక్టర్ గారి నాయకత్వం, జై జగన్, జై జగన్, జై జగన్. సూర్యనారాయణ గారి నాయకత్వం, సూర్యనారాయణ గారి నాయకత్వం, ఆదిలక్ష్మి గారి నాయకత్వం, ఆదిలక్ష్మి గారి నాయకత్వం, జై జగత్వం, డాక్టర్ గారి నాయకత్వం.
బాగుంది.
ఏమండి, కొంచెం ఎదరికొచ్చేయండి, కొంచెం ఖాళీ ఇచ్చానండి.
డాక్టర్ గారి నాయకత్వం, డాక్టర్ గారి నాయకత్వం, జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్. గుర్తుగా మన ఓట్లు, గుర్తుగా మన ఓట్లు, డాక్టర్ గారి నాయకత్వం.
పెన్షన్ వస్తుందా? రెండు ఓట్లు ఫ్యాన్కి వేయండి, ఇంకా మీకు పెన్షన్ పెరుగుద్ది.
ఫ్యాన్ గుర్తుకు ఓటేయండి. మీకు పెన్షన్ వస్తుందా? ఇది వరకు ఇంటికి ఇచ్చేవారు కదండి. చంద్రబాబు నాయుడు 2 నెలలు వాలంటీర్లు ఆపేశాడు. మళ్ళీ మన జగన్ బాబు వస్తాడు. 2 నెలలు పోయిన తర్వాత మళ్ళీ జగనే సీఎం అవుతాడు. ఇంటికి వాలంటీర్ వస్తాడు, 4000 పెన్షన్ ఇస్తాడు. మీకు ఇంటికే పెన్షన్ రావాలన్నా, ఇంటికే రేషన్ రావాలన్నా, ఇంటికే వైద్యం అన్నా జగన్ బాబు మర్చిపోకండి. 2 ఓట్లు ఫ్యాన్ గుర్తుకేయండి. ఫ్యాను మీకు ఎవరు ఇస్తున్నారు డబ్బులు? ఈ జగన్ బాబుకు ఓటేయండి.
మర్చిపోకండి బాబు, రాకుండా మళ్ళీ జగన్ బాబు వస్తాడు, వస్తాడు. దాన్ని మర్చిపోకండి. దేవుళ్ళు మంచి వచ్చేయండి. 2 నెలల్లో చంద్రబాబు నాయుడు ఆపేసాడండి. మళ్ళీ 2 నెలలు పోయిన తర్వాత జగన్ గారు సీఎం అవుతారు. మళ్ళీ ఇంటికి పెన్షన్ వస్తే 4,000 రూపాయలు. ఏమంటే రైలు ఇన్సూరెన్స్ మర్చిపోకండి. పథకాలంటే జగన్ గారు డాక్టర్ గారు. చెప్పండి. మా దగ్గరికి వస్తున్నారు. జై జగన్. ఫ్యాన్ గుర్తుగా మన ఓట్లు. పెన్షన్ వస్తుందండి, పెన్షన్. డాక్టర్ గారి నాయకత్వం, డాక్టర్ గారి నాయకత్వం. జై జగన్, జై జగన్. సత్తి సూర్యనారాయణ గారి నాయకత్వం, సత్తి సూర్యనారాయణ గారి నాయకత్వం, ఆదిలక్ష్మి గారి నాయకత్వం, ఆదిలక్ష్మి గారి నాయకత్వం. జై జగత్వం. డాక్టర్ గారి నాయకత్వం.